పూర్వం నందనవనమనే ఒక గ్రామంలో ఉంటున్న తన మిత్రుడు రామయ్య ఇంటికి వచ్చాడు వీరయ్య. రామయ్య తన భార్య లక్ష్మితో ఉంటున్నది చిన్నపాటి మట్టి ఇల్లు అయినప్పటికీ ఇంటి చుట్టూ పచ్చని చెట్లు, పూల మొక్కలు ఉండటం చూసి
ఇందుకోసమే కావచ్చు ఊరంతా వీడిని పచ్చని రామయ్య అని పిలిచేది
అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇంట్లో నుండి రామయ్య బయటకి వచ్చి తన మిత్రుడు వీరయ్యని గుర్తుపట్టాడు. ఇద్దరూ ఆరుబయట మంచంలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు.
నీ ఇంటినే అనుకుంటున్నాన్రా, ఊరి మొత్తాన్ని పచ్చగా చేశావు కదా. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. మా ఊరి పెద్ద మనిషి చలపతికి చెట్ల గురించి, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి, వాటిని పెంచటం వల్ల కలిగే లాభనష్టాల గురించి వివరించాను. ఆయన అర్థం చేసుకుని ఊరి వాళ్లకు అర్థమయ్యేలా చెప్పాడు. గ్రామస్తులకు ఒక నియమం కూడా పెట్టాడు. నియమం పెట్టాడా? ఏంట్రా అది? వంటకైనా ఇంటి నిర్మాణానికైనా ఎండిన మూడు చెట్లనే ఉపయోగించాలి. పచ్చని చెట్ల జోలికి పోరాదు. ఒకవేళ ఎవరైనా పచ్చని చెట్లను కొట్టినట్టు తెలిస్తే పాతిక కొరడా దెబ్బలని పెట్టాడు. ఆహా, నియమం బాగుందిరా. మా ఊరు పాడి పంటలకు సిరి సంపదలకు నిలయంగా మారింది. ఊరికి సమీపంలో ఉన్న కొండలని, వనాల్ని ఈ ఊరి ప్రజలు దేవతగా కొలుస్తారు. ఊళ్ళో చెట్లను నాటి బిడ్డల్లా సాకుతారు
అని మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ల దగ్గరికి లక్ష్మి వచ్చింది. ఏవయ్యా, వంట అయిపోయింది, అన్నయ్యని తీసుకుని తినడానికి రా
వస్తున్నాను లక్ష్మి, పదరా
అని చెప్పి వీరయ్యని తీసుకుని ఇంట్లోకి వెళ్లాడు రామయ్య. ఇద్దరూ తినడానికి కూర్చున్నారు. లక్ష్మి వాళ్లకు వడ్డన చేస్తూ ఉంది. కొంత సమయం తరువాత వీరయ్య కడుపు నిండా తిని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చలపతికి సుదర్శన్ అనే ఒక కొడుకున్నాడు. తండ్రికి తగ్గ తనయుడు కాలేకపోయాడు. పెళ్ళై కూతురున్నప్పటికీ చెడు అలవాట్లు మానలేదు. పైగా ఎప్పుడు చూడు డబ్బు కోసం తండ్రిని వేధించేవాడు
నువ్వు నన్ను ఎంతగా ఇబ్బంది పెట్టినా, బాధ పెట్టినా నేను మాత్రం చిల్లి గవ్వ కూడా ఇవ్వను. ఈ ఆస్తి మొత్తం నా మనవరాలు లావణ్యకి రాసిస్తాను
అంటూ చెప్పేవాడు. దాంతో ధనాశపరుడైన సుదర్శన్ ఎవరికీ తెలియకుండా రాత్రివేళ చెట్లని నరికి కలప అమ్ముతూ డబ్బులు సంపాదించటం మొదలెట్టాడు. నరికిన పచ్చని చెట్లని చూసి ఊరి వాళ్లంతా బాధపడేవాళ్లు. ఎవరు ఈ పని చేస్తున్నారో అర్థమయ్యేది కాదు. కాని చలపతి
ఇదంతా చేస్తున్నది నా కొడుకు సుదర్శన్ అని నాకు అర్థమైంది. నేను వాడిని మందలిస్తాను
అని అనుకుని ఒక రోజున కోపంగా,
పచ్చని చెట్లని నరికి తప్పు చేస్తున్నావురా. ఫలితం ఎంత ఘోరంగా ఉంటుందో నువ్వు ఊహించలేవు. నాకు డబ్బు కావాలి, అది నువ్వివ్వవు. నేను సంపాదించుకున్నాను. నా దారికి అడ్డు రావద్దు నాన్న
అని చెప్పి వెళ్ళాడు సుదర్శన్.
వీడికెలాగైనా ప్రజల చేత బుద్ధి చెప్పించాలి. లేదంటే ఊరు మొత్తం కరువునెదుర్కొంటుంది. వెళ్ళి రామయ్యని కలవాలి
అని ఆలస్యం చేయకుండా రామయ్య ఇంటికి వచ్చాడు.
మీరేంటి బాబు ఇలా వచ్చారు? రామయ్య, ఊళ్ళో జరుగుతున్న కలప దొంగల్ని పట్టుకుని తగిన బుద్ధి చెప్పాలి. ఎలా పట్టుకోవాలో ఏదైనా ఉపాయం చెప్పు. అయ్యా, ఊరి వాళ్ళని రోజుకొకరి చొప్పున కాపలా ఉంచితే సరిపోతుంది బాబు
అని ఒక ఉపాయం చెప్పాడు. అది చలపతికి బాగా నచ్చింది. ఒక రోజున రచ్చబండ దగ్గర ఊరివాళ్లు సమావేశమయ్యారు. చలపతి వచ్చాడు.
చూడండి గ్రామ ప్రజలారా, ఊళ్ళో రోజు రోజుకు చెట్ల నరికివేత, కలప దొంగతనం బాగా జరుగుతుంది. అందుకని ఊరి వాళ్ళు రోజుకొకరి చొప్పున కాపలా ఉండాలని ఆదేశిస్తున్నాను
అని చెప్పగానే ఊరివాళ్లు సంతోషిస్తారు. సుదర్శన్ ఆ మాట విని కోపం తెచ్చుకుంటాడు. అలా ఊరివాళ్లు రోజుకొకరి చొప్పున కాపలా ఉండేవాళ్లు. సుదర్శన కాపలా ఉన్న వాళ్లతో మాట్లాడి వాళ్లకు డబ్బు ఆశ చూపించేవాడు. వాళ్ళ డబ్బు తీసుకునేవాళ్లు. కాని సుదర్శన్ పేరును బయట పెట్టేవాళ్లు కాదు. అలా ప్రజలు ధనాశపరులయ్యారు. అది తెలుసుకుని చలపతి ఎంతగానో బాధపడేవాడు. ఊరివాళ్లతో,
మీరందరూ అత్యాశపరులవుతున్నారని నాకు అర్థమైంది. రేపు రేపు ఎంతటి ప్రమాదాన్ని తీసుకొచ్చి పెడుతుందో మీకిప్పుడు నేను ఎంత చెప్పినా అర్థం చేసుకోలేరు. ఇక మీ ఇష్టం
అని చెప్పేవాడు. రామయ్య ఊరివాళ్లని బ్రతిమాలటం మొదలెట్టాడు. కాని ఎవరూ వినిపించుకోలేదు. అలా రోజులు గడుస్తుంటాయి. ఊరి చుట్టుపక్కల ఉన్న చెట్లు తగ్గిపోతాయి. ఏ కాలమనకుండా ఎప్పుడు చూడు పచ్చగా కలకలలాడే పరిసరాలు బోసిపోయాయి. ఆ ఊరి ప్రజలకు కష్టాలు మొదలయ్యాయి. వర్షాలు తగ్గిపోసాగాయి. పొలాలు బీడుగా మారిపోయాయి. కరువంటే ఎలా ఉంటుందో ఆ ఊరి వాళ్లకు తెలిసొచ్చింది. రామయ్యతో సహా మూటాముల్ల సర్దుకుని అంతా బాధపడుతూ చలపతి ఇంటికొచ్చారు.
మమ్మల్ని మన్నించండి బాబు. ఆ అబ్బాయి గారు చూపించిన డబ్బు నాకింత పెద్ద శిక్ష వేస్తుందనుకోలేదు. అత్యాశకు చెట్లన్నీ అమ్మి ఇప్పుడు అడుక్కు తినే పరిస్థితికొచ్చాం. ఇక వలసపోతున్నాం. ఈనాటి ఈ దుస్థితిని నేను గ్రహించే ఆనాడు మీకు చెప్పాను. ఎవరూ నా మాట వినిపించుకోలేదు. పైగా నన్ను హేళన చేశారు. అందుకే కదా బాబు ఇప్పుడు ఈ కరువును ఎదుర్కొంటున్నాం. ఇంకా మాకు సెలవిప్పించండి. రామయ్య, నువ్వు కూడా వెళ్తున్నావా? మనసు రావటం లేదు బాబు. కాని వలసపోకుంటే బ్రతుకులేదు. మనసు ఇక్కడే వదిలిపెట్టి జీవం లేని శరీరంతో వెళ్తున్నాను. ఎంతో కష్టపడి ఊరును కాపాడుకుంటూ ఇన్నాళ్లు బ్రతికాం. నా కొడుకు రూపంలో అత్యాశ వచ్చి మొత్తం అంతం చేసింది. అంధకారంలోకి తీసుకెళ్ళింది. ఇలా కరువు ప్రాంతంగా మార్చింది. నేనిక్కడే రామయ్య. ఎంతగా కరువు కాటకాలొచ్చినా నేనీ ఊరు వదిలిపెట్టి రాలేను, పోలేను. ఈ కరువు కారణం నేనే కాబట్టి నన్నీ కరువు పూర్తిగా తినే వరకు ఇక్కడే ఉంటాను.
అని చెప్పడంతో ఊరి వాళ్లంతా చివరగా దండం పెడుతూ వలస వెళ్లిపోతుంటే చలపతి బాధతో కన్నీళ్లు పెట్టుకుంటాడు. కొన్నాళ్లకు నందనవనం మట్టిదిబ్బ అయింది. చలపతి దీనస్థితికొచ్చాడు. ఊరును కరువుగా మార్చాననే బాధతో మంచం పట్టాడు. కొన్నాళ్లకు వీరయ్య తన మిత్రుడు రామయ్యని కలవడానికొచ్చాడు. దారంతా పిచ్చి మొక్కలు, గుబురు పొదలతో నిండి ఉంది. అక్కడక్కడా కొత్తగా వెలిసి పెరుగుతున్న చెట్లు కనిపించాయి. ఆ ప్రాంతం అడవిని తలపించింది. వచ్చిన వీరయ్య ఆ ఊరి పరిసరాల్ని చూస్తూ ఆశ్చర్యపోయాడు. అప్పుడు వీరయ్యకి ఒక మూలుగు వినిపించింది.
ఇంత భయంకరమైన కరువు ప్రాంతంలో ఇంకా ఎవరో బ్రతికున్నారనిపిస్తుంది. మూలుగు వినిపిస్తుంది.
అంటూ మూలుగు వినబడుతున్న శిథిలమైన ఇంటికొచ్చాడు. అక్కడ పాత మంచంలో పడుకుని ఉన్న ఒక పండు ముసలాయన కనిపించాడు.
పెద్దయ్యా, ఇప్పుడు నేను చూస్తున్నది ఒకప్పటి పచ్చని నందనవనమనే ఊరేనా? అవును బాబు. ఎలా ఉండే ఊరు ఎలా తయారైంది? ఈ ఊళ్ళో నా మిత్రుడు రామయ్య ఉండేవాడు. అవును బాబు, రామయ్య వల్లే ఒకప్పుడు ఊరంతా పచ్చగా ఉండేది. అత్యాశతో ఊరి వాళ్ళు చెట్లు నరికి సొమ్ము చేసుకున్నారు. చెట్లు లేక వర్షాలు పడలేదు. వర్షాలు లేక నీటి కరువు ఏర్పడింది. పంట పొలాలన్నీ పగుళ్లు పడ్డాయి. పంట కరువు ఏర్పడింది. పంటలు లేక ఊళ్ళో బతకటం కష్టమయ్యింది. అయ్యో పెద్దయ్యా, కోలుకోలేని కరువొచ్చి పడడంతో అందరూ ఊరు వదిలి వెళ్ళిపోయారా? అవును బాబు. నేనెంతో సంతోషంతో పచ్చని రామయ్యని కలిసిపోదామనొచ్చాను. ఇంకెక్కడి రామయ్య బాబు, ఇప్పుడు ఎక్కడున్నాడో
అని బాధపడుతూ ఉండగా రామయ్య తన భార్య లక్ష్మిని తీసుకుని ఊరికి చేరుకున్నాడు. అక్కడ చలపతిని చూశాడు. వీరయ్యని కలిసి సంతోషిస్తాడు.
వచ్చావా రామయ్య? వచ్చాను బాబు. నేను వలసపోయింది నేను బ్రతకడానికి కాదు, ఊరిని బ్రతికించుకోవడానికి. ఏం చేస్తావురా? వీరయ్య, నేను కొంత డబ్బు సంపాదించుకుని ఊరికొచ్చాను. ఉన్న డబ్బుతో సరుకులవి తెచ్చుకుని ఇక్కడే ఉంటూ చెట్లు నాటుతాను. నేను కూడా నీకు సాయం చేస్తాన్రా. ఊరికెళ్ళి సుజాతని తీసుకొస్తాను. సరేరా.
అని చెప్పగానే వీరయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చలపతి సంతోషపడ్డాడు. రామయ్య లక్ష్మీ దంపతులు తమ ఇంటిని శుభ్రం చేసుకుని వంట చేసుకుని తింటారు. చలపతికి తినిపిస్తారు. మరుసటి రోజున వీరయ్య సుజాతని తీసుకుని వచ్చాడు. నలుగురూ కలిసి ఊరిని శుభ్రం చేస్తూ మొక్కలు నాటుతూ ఉంటారు. దూరంగా పారుతున్న సెలయేరు నుండి నీళ్లు తీసుకొచ్చి పోసేవాళ్లు. అలా కొంతకాలం గడిచింది. ప్రకృతి కరుణించింది. వర్షాలు పడటం మొదలయ్యాయి.
రామయ్య దంపతులు వీరయ్య దంపతులు కలిసి వ్యవసాయం చేసి చక్కని ఫలితం సాధించారు. ప్రకృతి తోడవడంతో పంట ఇబ్బడి ముబ్బడిగా పండింది. ఆనందంతో పొంగిపోయారు. ఆ వార్త ఎక్కడెక్కడో బ్రతుకుతున్న నందనవనం ఊరి వాళ్లకి తెలిసింది. ఒక్కొక్క కుటుంబం తిరిగి ఊరికి రాసాగింది. ప్రకృతికి భంగం కలిగించకుండా జీవించటం అలవాటు చేసుకున్నారు. అచిరకాలంలోనే నందనవనం పూర్వ వైభవాన్ని పొంది ఆదర్శ గ్రామమైంది. రామయ్య చెప్పే మంచి మాటలు ఆ గ్రామవాసులకు ఆదర్శాలయ్యాయి.
రామాపురంలో రవీంద్ర కవితలకి శివ అనే కొడుకు ఉండేవాడు. రవీంద్ర తన కొడుకుని ఎప్పుడూ తిడుతూ ఉండేవాడు. కవిత మాత్రం తన కొడుకుని బాగా వెనకేసుకొచ్చేది. శివ ఎప్పుడూ ఊర్లో జులాయిగా తిరుగుతూ ఉండటంతో రవీంద్రకి కోపం ఎక్కువగా ఉండేది. కవిత వల్ల శివని ఎప్పుడూ ఏమీ అనలేకపోయేవాడు రవీంద్ర. ఒకరోజు రవీంద్ర ఇంటికి తన చిన్ననాటి స్నేహితుడు రంగా వస్తాడు. నిన్ను చూసి చాలా రోజులైందిరా రంగా, ఇలా ఇంటికి రావటం ఎంతో ఆనందంగా ఉంది. మీ ఆవిడ్ని కూడా తీసుకొచ్చుండొచ్చు కదా. అన్నట్టు నీ కూతురెలా ఉంది? బావుందిరా. దానికి పెళ్ళీడొచ్చింది కదా, అందుకే పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం. ఏంటమ్మా కవిత, బావున్నావా?
బావున్నా అన్నయ్య. వదిని బావుందా?
బావుందమ్మా. మీతో మాట్లాడాలనే వచ్చాను. అరే, ముందు మీ చెల్లి చేసిన భోజనం తిను, ఆ తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం, సరేనా? ఏమోయ్ కవిత, మీ అన్నయ్యకి ఆ గడ్డ పెరుగంటే చాలా ఇష్టమని తెలుసు కదా, అది బట్రా. కొసరి కొసరు వడ్డించాలి వెదవకి, లేకుంటే తిండవు. తింటాన్లేరా అంటూ రవీంద్ర కవితలు రంగాకి భోజనం వడ్డిస్తారు. కడుపు నిండా భోజనం చేసిన తర్వాత అలా ఆరు బయట కూర్చుంటారు. స్నేహితుడితో ఉండటం రంగాకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. అరే, మీతో ముఖ్యమైన విషయం మాట్లాడడాకొచ్చాన్రా. ఆ ఏంటో చెప్పరా, అట్టా నసుగుతావేంటి? నా కూతురు వనజ పెళ్ళిడికొచ్చింది కదా, అప్పట్లో మనం అనుకున్నాం కదరా, ఆ మాట ప్రకారం నా కూతుర్ని నీ కొడుక్కే ఇస్తానని చెప్పాను. అందుకేరా సంబంధం కలుపుకోటానికి దాని గురించి మాట్లాడ్డాకే వచ్చాను. రంగా ఆ మాట చెప్పగానే కవితకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. రవీంద్ర మాత్రం కాస్త ఆలోచనలో పడతాడు. ఇంతలో ఇంట్లో నుంచి నిద్రలేచి శివ బయటకొస్తాడు. శివను చూసి రంగా పలకరిస్తాడు. అరే శివ, బావున్నావా బాబు? నేన్రా మీ మామయ్యని. చిన్నప్పుడంతా మనం కలిసే ఉన్నాం కదా, గుర్తుకొచ్చానా? హా, గుర్తుకొచ్చారు మామయ్య. అందరూ బావున్నారా? అన్నట్టు మీ అమ్మాయి వనజ ఎలా ఉంది?
ఎరా, నీకు వనజ కూడా గుర్తుందన్నమాట? రవీంద్ర అలా వెటకారంగా అడిగేసరికి శివకి కోపమొస్తుంది. అమ్మా, నాకు అర్జెంటు పనుంది, నేను బయటికి వెళ్తున్నాను, మధ్యాహ్నం ఇంటికి రాలేను. సరే వెళ్తున్నానమ్మా, మావయ్య వెళ్ళొస్తాను అంటూ హడావిడిగా శివ వెళ్ళిపోతాడు. శివ వెళ్తుంటే రవీంద్ర అలా కోపంగా చూస్తూ ఉండిపోతాడు. రంగా మాత్రం సందేహంగా చూస్తూ ఉంటాడు. అదేంటమ్మా, ఇప్పుడే నిద్ర లేచినట్టున్నాడు, అట్టా తయారు కాకుండానే ఎక్కడికో వెళ్తున్నాడు. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నట్టు? ఇంకెక్కడికిరా, ఊరి మీద పడి దొర్లడాకెళ్తున్నాడు వెధవ. రాత్రంతా సెకండ్ షోలు చూసి ఇంటికి రావటం, పొద్దున్నే ఇగో ఇట్టా మధ్యాహ్నానికి లేవటం, అలా ఊరి మీద పడి జులాయిగా తిరగటం, ఇదేరా వాడు చేస్తున్న పని. వాడలా చేస్తుంటే మందలించకుండా ఇంకొందరు నన్ను మందలించే ప్రయత్నం చేస్తున్నారు ఈ ఇంట్లో. ఏంటో ఈ విడ్డూరం.
వాణ్ణెప్పుడు అలా తిడతా ఉంటే బాధపడతాడు కదా అన్నయ్య. ఎదిగిన బిడ్డని ఎంత తిడతాం చెప్పండి. నేను ఆ విషయం చెబితే ఆయనకా కోపం వస్తుంది.
రే రవీంద్ర, ఏంట్రా ఇది? చాలే ఆపంట్రా. ఇప్పుడు నువ్వు కూడా దానికి సపోర్ట్ చేస్తున్నావా? ఇందాక నువ్వు నీ కూతుర్ని నా కోడలుగా చేస్తానంటే చాలా ఆనందం వేసింది, కానీ బయటికి చూపించలేకపోయాను. ఆ దరిద్రుడున్నాడు చూసావా, వాడి వాలకం చూసావు కదా. పోయి పోయి బంగారం లాంటి నీ కూతుర్నాడికిచ్చి చేస్తే ఎట్టా ఉంటుందిరా? అది దలుచుకుంటేనే నాకు కాస్త బాధగా ఉంది. అది కాదురా, నేను చెప్పే విషయం కొంచెం ఆలోచించు. ఇంకా ఏమని చెప్తావురా?
ఒక్కసారి అన్నయ్య చెప్పేది వినొచ్చు కదండి. ఆయన ఏదో మీకు చెప్పాలనుకుంటున్నాడు.
అరే, నా కూతురు చిన్నప్పుడు మీ వాడితోనే కదా ఎక్కువగా తిరిగేది. అది వాణ్ణే తన మనసులో పెట్టుకుందిరా. నీ కొడుకునే చేసుకుంటానని మారం చేస్తాంది. కూతురిష్టాన్ని కాదని ఏమీ చేయలేం గదా. అందుకే నీ కొడుకు మనసులో ఏముందో తెలుసుకుందామని వచ్చాన్రా. వాడి బొంద, వాడిట్టాంటి విషయాలు అస్సలు ఆలోచించట్రా. ఇదిగో ఎప్పుడు ఇట్టా బలాదూరు తిరుగులు తిరిగామా, జులాయి పనులు చేశామా అన్నట్టే ఉంటాడు. అరే, వాడి మనసులో కూడా నా కూతురే ఉందని ఇప్పుడే కదరా తెలిసింది. ఎలారా? ఇందాక వాడే కదరా నా కూతురు పేరు చెప్పి మరీ ఎలా ఉందని అడిగాడు. అంటే ఆడి మనసులో నా కూతురున్నట్టేరా. మీ వాడు కూడా నా కూతుర్ని ప్రేమిస్తున్నట్టున్నాడు. అరే, ఆడి విషయాలన్నీ నేను పట్టించుకోనరా. కాకపోతే అదిగో వాళ్ళమ్మ మాట మాత్రం కాదండు. ఇదిగో కవిత, నీ కొడుకు మనసులో ఎవరున్నారో నీకు తెలుసా?
వాడి మనసులో కూడా వనజే ఉందండి. చాలాసార్లే వాడు అడిగాడు, వనజ ఇప్పుడు ఎలా ఉంటుందని గుర్తు చేసుకున్నాడు. నేనే వాడిని మందలించాను. ముందు ఉద్యోగం తెచ్చుకోరా, ఆ తర్వాత మీ నాన్నతో చెప్పి వెళ్ళి మాట్లాడదామని చెప్పి నేనే ఆడిని ఆపేశానండి. నా మాట విని వాడు వాడి ప్రేమని మనసులోనే దాచుకున్నాడు.
ఇక ఆ విషయం తెలియగానే రవీంద్రకు చాలా సంతోషం వేస్తుంది. జులాయి లాంటి కొడుకు ప్రేమలో ఉన్నాడని తెలిసి ఆశ్చర్యపోయాడు. అది కూడా తనకు ఎంతో ఇష్టమైన స్నేహితుడి కూతురు వనజని తను ప్రేమిస్తున్నట్టుగా తెలుసుకుని రవీంద్రకి చాలా సంతోషమేస్తుంది. ఇక వెంటనే రంగాని హత్తుకుంటాడు. రంగా కూడా చాలా సంతోషిస్తాడు. రెండు కుటుంబాలు కలిసి శివకి వనజకి ఘనంగా పెళ్లి జరిపిస్తాయి. వనజ కోడలిగా ఇంటికి రావటంతో ఆ ఇల్లంతా సందడి వాతావరణం నెలకొంటుంది. శివ కూడా రెట్టింపు ఉత్సాహంతో ఆనందంగా ఉండేవాడు. అలా నెల రోజులు గడుస్తాయి. వనజకి శివపై బెంగ పట్టుకుంది. అది శివ గమనించాడు. ఏంటి వనజ, ఎందుకలా బాధపడుతున్నావు?
మరేం చేయమంటారండి, మీరింకా జులైలాగే తిరుగుతున్నారు. మావయ్య సంపాదనతోనే ఇల్లంతా గడుస్తుంది. మీకు పెళ్ళయింది, అయినా సరే మీరింకా సంపాదించడం లేదు. ఇలా అయితే మనం ఎలా బ్రతుకుతామండి? మీరెప్పుడూ అసలు ఈ ఆలోచనే చేయలేదా? అయినా కట్టుకున్న భర్త ఇలా జులైలా తిరుగుతుంటే ఏ భార్య అయినా దిగులుగా ఉండకుండా ఎలా ఉంటుందండి? నాకైతే మన భవిష్యత్తు మీద చాలా బెంగగా ఉందండి.
అది కాదు వనజ, అది
మీరింకేం చెప్పకండి. ఈరోజు సాయంత్రంలోపు మీరు ఏదో ఒక ఉద్యోగం తెచ్చుకున్నానని నాకు చెప్పాలి. లేకపోతే నేను ఈ ఇంట్లో ఉండను. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. పని పాట లేకుండా ఇలా జూలైలాగా ఊర్లో తిరిగే భర్తతో నేను కాపురం చేయలేనండి. నేను నిజంగానే మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఆ తర్వాత మీ ఇష్టం.
అది కాదే, నేను చెప్పేది కొంచెం విను
ఇంకేం మాటలు లేవు. మీరు బయలుదేరి వెళ్ళండి. సాయంత్రం కల్లా నాకు ఉద్యోగం వచ్చింది వనజ అని వచ్చి చెప్పాలి.
అంటూ వనజ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శివ తన భార్య చెప్పిన మాటల్ని గుర్తుకు చేసుకుంటాడు. ఇక ఇంటి నుంచి బయలుదేరతాడు. ఊరి చివర చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చెయ్యాలో శివకి అంతుపట్టటం లేదు. అలా సాయంత్రం అయిపోతుంది. కాని శివకి ఇంటికి వెళ్ళాలి అనిపించలేదు. ఒకవేళ ఇంటికెళ్తే వనజ తనని వదిలిపెట్టి తన పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పింది. ఉద్యోగం లేకుండా వెళితే నిజంగా వనజ పుట్టింటికి వెళ్ళిపోతుందేమోనని భయపడుతూ ఉంటాడు. అందుకే ఆ చెట్టు కింద అలా కూర్చుని దిగులుగా బాధపడుతూ ఉంటాడు. జులాయిగా బతకటం నాకు కూడా నచ్చలేదు. నేనా ఏ పని నేర్చుకోలేదు. పెళ్లి కూడా చేసుకున్నాను. అటు కన్న వాళ్ళకి ఇటు కట్టుకున్న దానికి కూడా నేను భారమైపోయాను. ఇంక నేను బతికి లాభం లేదు, చచ్చిపోతేనే బావుంటుంది అని అనుకొని ఆ ఊరి చివర పాడుబడ్డ బావిలోకి దూకి ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటాడు శివ. ఒంటరిగా ఆ పాడుబడ్డ బావి దగ్గరకు వెళ్తాడు. అటూ ఇటూ చూస్తాడు. ధైర్యం కూడా తెచ్చుకొని ఆ బావిలోకి దూకేస్తాడు. బావిలో దూకిన శివకి బావి అడుగున రెండు బంగారు నాణేలు కనిపిస్తాయి. వాటిని తీసుకుని పైకొస్తాడు శివ. ఆ నాణాలను చూసి చాలా సంబరపడిపోతాడు. అలాంటి బంగారు నాణాల బస్తాలు ఆ లోపల చాలానే ఉంటాయి. వాటిని చూసి సంతోషంతో గంతులేస్తాడు శివ. ఇంటికి వాటిని తీసుకెళ్లి తన భార్య వనజ తల్లిదండ్రులకి జరిగిన విషయం చెప్పి ఆ బంగారు నాణేలని చూపిస్తాడు.
నానా, అక్కడింకా చాలా బస్తాలున్నాయి. వాటన్నింటినీ మనం సొంతం చేసుకుంటే ఇక మనకి తిరిగేలేదు నాన్నా. నా అదృష్టం బావుండబట్టి చనిపోదామని ఆ బావిలో దూకినా నాకు ఆ బంగారు నాణాలు కనిపించాయి. ఈ నాణాలతో మనం కోటీశ్వరులం అవ్వచ్చు.
నాకు తెలుసు బాబు, నీకు అదృష్టం ఉంది. నా కొడుకు అదృష్టవంతుడని నాకు ఏనాడో తెలుసు. ఏవండి, ఇప్పటికైనా మన అబ్బాయిని మెచ్చుకుంటారా?
ఆ సర్లేవే, వాడదృష్టం బావుంది, కోటీశ్వరుడయ్యాడని నువ్వంటున్నావు. కోడలింటికొచ్చిన వేళ విశేషం వల్లే ఇదంతా జరిగిందని నేనంటాను. నువ్వు ఊరికే వాణ్ణి ఆందరం ఎక్కించే మాకు.
మీరు మారరండి. ఆడిని మెచ్చుకుంటే మీకున్న సొమ్మేమన్నా పోతుందా?
అమ్మా, నాన్న, సొమ్ము గురించి తర్వాత ఆలోచిద్దాం. ముందు మనం ఆ బావి దగ్గరికి వెళ్ళి అక్కడున్నవన్నీ మన ఇంటికి పట్టుకొచ్చేద్దాం అంటూ శివ ఆ బావి నుంచి ఒక్కో బంగారు నాణాల బస్తాని ఇంటికి తీసుకొచ్చి ఇస్తాడు. అలా చాలా బంగారు నాణాలు శివ సొంతమవుతాయి. వాటన్నింటినీ చూసి వనజ చాలా సంతోషిస్తుంది.
ఏవండి, నన్ను క్షమించండి. మీరు ఆ బావిలోకి ఎందుకు దూకారో నాకు అర్థమైంది. నా వల్ల మీరు చాలా బాధపడ్డారు. నన్ను క్షమించండి.
అయ్యో వనజ, అదంతా మర్చిపో. నా అదృష్టం బావుంది కాబట్టి నాకీ బంగారు నాణేలు దొరికాయి. దీంతో మనం హాయిగా ఉండొచ్చు. అయినా నువ్వు నన్ను అలా కోపంగా అనబట్టే కదా నేనెలా బావిలో దూకాను. అందుకే మనకి నాణాలు దొరికాయి. ఇప్పటి వరకు నన్ను జులాయి అని అన్నవాళ్ళు రేపటి నుంచి నన్ను కోటీశ్వరుడు అంటారు, నువ్వు చూస్తూ ఉండు అని అంటూ శివ తన భార్య వనజ ముందు తెగ సంతోషపడతాడు. రవీంద్ర కవిత కూడా తన కొడుకు ఆనందాన్ని చూసి ఎంతో ఆనందిస్తారు. ఆ సంపదతో శివ ఒక పెద్ద ఇంటిని కట్టుకుంటాడు, కారుని కొనుక్కుంటాడు. ఆ చుట్టుపక్కల ఊర్లో ఎవ్వరికీ లేనంత కోటీశ్వరుడైపోతాడు. గొప్పగా కోటీశ్వరుడు అనేటువంటి పేరుని సంపాదించుకుంటాడు. అలాగే వ్యాపారాలు చేయటము మొదలు పెడతాడు. చాలామందికి ఉద్యోగాలిస్తాడు. ఆ చుట్టుపక్కల ఊర్లలో శివ పేరు మారుమోగిపోతుంది. రంగ కూడా తన అల్లుణ్ణి చూసి ఎంతో గర్వపడతాడు. ఇక ఆ తర్వాత ఏ బాధ లేకుండా శివ తన కుటుంబంతో కలిసి ఆనందంగా జీవిస్తూ ఉంటాడు. ఇది ఇవాల్టి కథ జులాయి అదృష్టం. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ మీ ముందుకొస్తాం. నమస్తే.